దీపం-2 కింద 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తున్నాం. అక్టోబర్ 31న 2024లో సూపర్ 6 పేరుతో లాంచ్ చేశాం. ఈరోజు మీరు చూస్తే ప్రతి నెల ఎవరు డ్రా చేసుకుంటారో వారి అకౌంట్లో నేరుగా డబ్బులేసే మార్గాన్ని తీసుకొచ్చాం. దగ్గర దగ్గర మీరు ఒకసారి చూసాం. నెక్స్ట్ ఫస్ట్ రౌండ్లో 97,36,000 సిలిండర్లు ఇచ్చాం. 764 కోట్ల రూపాయలు సబ్సిడీ రిలీజ్ చేశాం. రెండో రౌండ్లో ఏప్రిల్ 25 నుంచి జూలై 25 వరకు 790 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాం. 93,82,000 సిలిండర్లు ఇచ్చాం. రౌండ్ 3లో 74,46,000 సిలిండర్లు ఇచ్చాం. 164 కోట్లు పే చేసాం. మిగిలిన కూడా పే చేస్తున్నాం. 2.66 కోట్ల సిలిండర్లు రీఫిల్ చేశాం. 1,05,00,000 హౌస్ హోల్డ్స్కి ఇచ్చాం. 875 రూపాయలకు ఒక సిలిండర్కి ఇచ్చాం. టోటల్గా ఇప్పటి వరకు 1718 కోట్ల రూపాయలు దీపం-2 కింద ఆర్థిక సహాయం చేశాం, రీఎంబర్స్మెంట్ చేశాం, ఉచిత గ్యాస్ ఇచ్చామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను.